మూడ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ లో భాగంగా ప్రస్తుతం మనం కాకినాడలో ఉన్నాం. కాకినాడ వలసపాకల ప్రాంతంలో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పాలనకు సంబంధించి ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇప్పటికే సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళు లేదంటే అందని వాళ్ళు, వాళ్ళ మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు మీకు ఏమన్నా అందినాయా అసలు పథకాలు జగన్?
నాకేం అందలేదు సార్, నాకేం అందలేదండి.
ఉమ్, ఉమ్,
నాకు కొద్దిగా ఇల్లు ఉంది, నేను లేబర్నే, నేను కొద్దిగా ఇల్లు ఉంది, కానీ కొంత ఇల్లు ఉంది, ఆ ఇల్లు మీద నేను బతుకుతున్నాను అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇటురండి, ఇటురండి. ఉమ్, ఉమ్,
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
మా అబ్బాయి ఎంప్లే, నేను ఎంప్లే కాదు, నేను లేబర్.
ఉమ్,
నేను నాకు పదిహేడు వేలు ఎంత వస్తుంది.
ఉమ్.
మందు విషయంలో కొద్దిగా డబ్బులు పెంచాడు అతను.
మందు రేట్లు పెరిగినాయి అంటే మీకు మందు రేట్లు తగ్గాలి అంతే.
తగ్గచ్చుకోవద్దు, ఇంకా పెంచేస్తాడా?
ఇంకా పెంచాలి.
పెంచేస్తాడు ఇంకా.
మిగిలిన విషయాలు చెప్పండి. సంక్షేమ పథకాలు అమ్మఒడి ఇస్తున్నారు,
నాకేం లేదు, నాకు పిల్లలు లేరు కదా,
మీకు ఏం అవసరం లేదు.
నాకేం అవసరం లేదండి.
ఏమండి మీరు చెప్పండి, ఎలా ఉంది జగన్మోహన్ గారి పరిపాలన? నచ్చిందా లేదంటే బాబు గారికి బాగుందా?
ఏమంటే దానికి ఏం చెప్పగలమండి, నచ్చిందా నచ్చలేదా అంటే కొన్ని ఉంటాయి.
కొన్ని పథకాలు ఎలా ఉన్నాయి? సంక్షేమ పథకాలు బాగున్నాయి?
పథకాలు ఏం బాగాలేవండి ప్రస్తుతానికి. ఇప్పటికి జగన్ గారిది అంటే బాగోలేదు,
మరి ఎవరు వస్తే బాగుంటుంది, ఎవరు రావాలనుకుంటున్నారు?
దానికి మనం చెప్పలేమండి.
ఇంతకుముందు బాబు గారి పరిపాలన చూశారు కదా, అప్పుడు ఎలా అనిపించింది?
కొంతవరకు కొంత బాగుంది, మరీ దారుణం అండి.
ఇప్పుడా అంటే అమ్మఒడి ఇస్తున్నారు, సంక్షేమం, వాలంటీర్ వ్యవస్థ అంతకుముందు లేదు, ఇప్పుడు పెట్టారు.
ఏం అమ్మఒడి ఇస్తున్నారండి ఎవరికి? ఇప్పుడు పెట్టారు కరెక్టే, ఎవరు ఇస్తున్నారండి? ఎవరు పెద్ద పెద్ద వాళ్ళకే వస్తున్నాయి కానీ బేదోడికి అసలు దొరకట్లేదండి. ఎక్కడైనా ఎక్కడ చూడండి, ఇక్కడే కాదు ఎక్కడే కానీ బేదోడికి ఎవడో ఏం చేయడండి. పెద్ద పెద్ద వాళ్ళకే దొరుకుతున్నాయి కానీ
అంటే వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు అందరికీ వస్తాయి కదా.
అందరికీ వస్తున్నాయండి. కొందరు పెద్ద పెద్ద వాళ్ళకే ఇస్తారు, చిన్న చిన్న వాళ్ళకి ఎవరండి.
మార్పు కోరుకుంటున్నారా?
పలుకుబడి ఉన్నోడికి ఇస్తాడండి ఈ రోజులో. అప్పుడే పలుకుబడి లేకుండా వాడికి ఏం లేదండి.
మారాలనుకుంటున్నారు ప్రభుత్వం మీరు?
మారాలనుకుంటున్నాం, మారితే మంచిదే.
ఎవరు రావాలి? జగన్, chandrababu, Pawan Kalyan?
ఏమో ఇద్దరు వచ్చినా పర్వాలేదు, ఎవరో ఒక అందులో ఒకరు వచ్చినా పర్వాలేదు.
ఇద్దరు ఇద్దరు రావడం కుదరదు. Right, thank you. ఎవరు ఎవరు?
అది ఊరే వలసపాకలు.
కాకినాడ వలసపాకల. గవర్నమెంట్ పథకాలు ఏమైనా వస్తున్నాయి మీకు?
నాకు రావట్లేదు.
ఏ ఎందుకు రావట్లేదు అన్న అప్లై చేశారా?
అప్పుడు చేయలేదు. మొత్తం మాది ఏలూరు ఒకటి వచ్చాను ఐదు సంవత్సరాలు అయింది.
ఏం చేస్తారు మీరు? రిక్షా దొక్కుతారు. పథకాలు ఏం రావట్లా. ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన?
ప్రస్తుతానికి కొంతమంది బాగుంది అంటున్నారు, కొంతమంది ఏం చెప్తానులే, ఎవరి మనిషి ఎలా చెప్తాం.
మీరేమంటారు చెప్పండి. కొంతమంది కూడా ఎందుకు జగన్ వస్తామనుకుంటున్నారు, జగన్ రావాలనుకుంటున్నారు, మీరు అలాగే అనుకుంటున్నారు.
ప్రస్తుతానికి జగన్ వస్తాడు అనుకుంటున్నాను ఉద్దేశం. నేను అలాగే అనుకుంటున్నాను మొత్తం.
రైట్ అన్న, మీరు చెప్పండి, ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన?
దరి- మహా దరిద్రంగా ఉండండి. పుట్టినరోజుకైనా ఇలాంటి ఫంక్షన్లకి హాజరవుతాడు మన కన్నబాబు గారు.
ఎవరు ఎవరు?
కానీ ఎవరికైనా ప్రాబ్లం జరిగినా ఎట్టి పరిస్థితుల్లో ముందుకు రాడు. ఒక ఒక పిసరమైన కాలనీ చూడండి, మునిగిపోయి సంవత్సరానికి ఒకసారి గంట రెండు గంటల వర్షం కుడితే ఆటోమేటిక్గా మునిగిపోతుంది. మొత్తం అందరు పల్లి పనులు మొత్తం అందరు కలిపి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని గెలిపించారు ఈ కన్నబాగాన్ని.
ఉమ్. ఉమ్.
ఒక్కసారి ఇలాగ వచ్చి చూపు చూడలేదండి అసలు, దేనికి రాడండి.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఉన్నది నాకు తెలిసి రూరల్కి పంతం నానాజీ గారు, Janasena ఊపి.
ఉమ్.
ఎందుకంటే ఎవరికి ఏ ప్రాబ్లం జరిగినా, ఎవరికి ఏ కష్టం జరిగినా ముందు ఉన్నది Janasena.
ఉమ్. ఉమ్.
ఒక షుగర్ ప్లాంట్లోని దగ్గర దగ్గర సిక్స్ నెంబర్స్ ఆరుగురు చనిపోయారు.
ఉమ్. ఉమ్.
దానికి ముందే వెళ్ళి పోరాడి నష్టపరిహారం మొత్తం ఆరేసి లక్షలు ఇప్పించారు దగ్గరుండి. మళ్ళీ అది కన్నబాగారాయంలో ఎవరు పట్టించుకోలేదు. దగ్గర పంతం నానాజీ గారు చెయ్యేసి రాగానే నష్టపరిహారం ఇచ్చారు. ఇక్కడ ఉన్నది ఫస్ట్ మొత్తం సరి Janasena.
ఉమ్. కాకినాడ రూరల్లో ఎవరు రావాలనుకుంటున్నారు? రూరల్లో కాకినాడ.
రూరల్లో పంతం నానాజీ గారు అంటే ఇక్కడ గెలిపేది జనసేనే.
ఉమ్. కన్నబాబు గారికి అవకాశం లేదు.
అస్సలు ఎందుకని బాబు మళ్ళీ మళ్ళీ తీసి నెట్టి నెట్టించుకుంటే అస్సలు అతని కోసం అర్థం చేసుకున్నాడు సార్.
ఆయన మంత్రిగా కూడా పనిచేశారు, పిఆర్ పిఆర్పీలో ఉన్నాడు, ఎమ్మెల్యేగా పనిచేశారు. ఉమ్.
అతని కోసం అర్థం చేసుకున్నారు, అతని కోసం అర్థం చేసుకున్నాడు.
ఉమ్.
కానీ ఇక్కడ చేసేది ఏమీ లేదు సార్. కాలాలు గారన్న తిరంగా ఉండవు సార్. ఒక రెండు గంటలు వర్షం కుడితే మునిగిపోతుంది సార్.
ఉమ్.
ఒక రామకృష్ణ నగర్ చూడండి, రామకృష్ణ నగర్లో ఒక ఐదు సంవత్సరాల పరిపాలన ఒకటి గారు ఏం వేయలేదు. ఆ రోడ్లు చూడండి, వర్షం పడిపోతే వాళ్ళ బాధలు, ఆ దోమలతోని ఇదండి.
అవును. ముఖ్యమంత్రి ఎవరు అవ్వాలి?
ముఖ్యమంత్రి అంటే కళ్యాణ్ గారు అయితే బాగుంటుంది సార్. ఎందుకంటే అతను అతను కౌలు రేట్లకి చాలా మంది సాయం చేస్తున్నారు కాబట్టి, అంటే
ఆయన జేబులో డబ్బులు ఇస్తున్నారు.
ఇస్తున్నారు కాబట్టి.
ఉమ్.
ఇప్పుడు chandrababu నాయుడు గారైనా సార్, chandrababu నాయుడు గారైనా మన జగన్ గారైనా నెగ్గితే చేస్తారు సార్.
ఉమ్. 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 అవును.
నెగ్గితే అధికారంలో ఉంటే చేస్తారు, అధికారం లేదు చేయరు.
ఉమ్.
మాకు అధికారం లేదు సార్. అధికారం లేపించే అధికారులు ఉంటే చేస్తున్నారు. అతను అధికారం లేపినా అధికారంలో ఉన్నట్టు చేస్తున్నారు.
అవును. ఉమ్.
ఇప్పుడు అదే అధికారంలో ఉంటే ఇంకెంత అలా చేస్తారు.
Right, thank you. మొత్తానికి స్థానికంగా అయితే ఎమ్మెల్యే కన్నబాబు గారి మీద కాస్తంత వ్యతిరేకత కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ప్రజల్లో తిరగట్లేదు అనేది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు సంబంధించి వైసీపీకి సంబంధించి పాజిటివ్ గా ఉన్న కాకినాడ రూరల్ ప్రాంతంలో ఎమ్మెల్యే మీద అయితే వ్యతిరేకత కనిపిస్తుంది. కెమెరామెన్ హర్షవర్ధన్తో శేఖర్, Suman Tv, కాకినాడ వలసపాకల నుంచి.